Hi friends, welcome back to our channel Amma Chethi Kammani Vanta. ఇవాళ రెసిపీ వచ్చేసి తమలపాకులతో బజ్జీలండి. వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా తమలపాకులను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ మనం మిర్చి బజ్జీలు వేసేటప్పుడు కలుపుతాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాను వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ వర్షాకాలం మనకి ఏదో ఒకటి తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా, అటువంటప్పుడు సింపుల్గా ఈ తమలపాకులతో బజ్జీలను ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనం బజ్జీలు వేసేటప్పుడు తమలపాకును పిండిలో ఈ విధంగా ముంచి వేసుకోవచ్చు, లేదా తమలపాకుని ఫోల్డ్ చేసి కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో తమలపాకులు పాదు నిండా ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, వాటిని కట్ చేసేస్తే అవి తొందరగా చిగురిస్తాయి. కట్ చేసిన తమలపాకులు వేస్ట్ అవ్వకుండా మనం బజ్జీలుగా వేసేసుకోవచ్చు. బజ్జీలు కలిపేటప్పుడు వామును వేయకండి. వాము వేయడం వల్ల తమలపాకులు ఫ్లేవర్ అనేది తెలీదు. అటు ఇటు టర్న్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలి. బజ్జీలు క్రిస్పీగా తమలపాకుల ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఇప్పుడు తమలపాకుని ఫోల్డ్ చేసి మరొక పద్ధతిలో వేసి చూపిస్తాను. అంతేనండి, చాలా ఈజీగా మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. తమలపాకులు మన ఆరోగ్యానికి చాలా మంచిది. తమలపాకును నోట్లో వేసుకుని నమిలి మింగినట్లయితే గొంతు నొప్పి రాదు. ఏ విటమిన్, సి విటమిన్ కూడా తమలపాకులో ఉంటాయి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి. వీటిని ఇలానే తినేయొచ్చు, లేదా టమాటా సాస్ను కూడా వేసుకుని తినేయొచ్చు. అంతేనండి, తమలపాకుల బజ్జీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ సీజన్లో ఈ తమలపాకుల బజ్జీలు వేసుకుని తినేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.